హాయ్ అండి, ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా ఎప్పుడైనా కిల్లి తిన్నారా లేదా అనేది అయితే కమెంట్ చేయండి. నేనైతే నా లైఫ్లో ఫస్ట్ టైం అనమాట. డాడీ ఒక రోజు పెళ్ళికి వెళ్తే వాళ్ళ ఐస్ క్రీము, కూల్ డ్రింక్ ఇలా కిల్లి అయితే ఇచ్చారంట. డాడీ అన్నీ ఇంటికైతే తీసుకొచ్చారు. ఇంకా నేను ఫస్ట్ కిల్లి అయితే తినేద్దాం అని చెప్పేసి బయటికి అయితే తీసుకొచ్చాను. ఓపెన్ చేస్తే ఇలా మొత్తం గ్రీన్ కలర్ ఆకుతూ చుట్టేసింది అనమాట ఇది తమలపాకు. నెక్స్ట్ ఏముంటుందని చెప్పేసి ఒక ముక్క కొరకు అయితే చూశాను. కొంచెం తీయగా, ఇది స్వీట్ పాన్ అంటండి, కొంచెం తీయగా ఉంది, కొంచెం అక్కడక్కడ ఘాటుగా తగులుతూ ఉందన్నమాట. నాకు టేస్ట్ అంతగా నచ్చలేదు, పర్లేదు ట్రై చేశాను అంతే. నాకు ఆ కింద ఉన్న చెర్రీ అయితే బాగా నచ్చింది. అసలు దీనిలో ఏముందా అని చెప్పేసి ఆపరేషన్ చేద్దాం అని చెప్పేసి అయితే నోట్లో ఉన్నదంతా వామిట్ చేసేసి ఇంకా దీన్ని అయితే ఓపెన్ చేసి ఆపరేషన్ అయితే చేస్తాను అనమాట. లోపల ఏదో వైట్ వైట్గా కొంచెం కొంచెం పలుకులు, అలాగే ఇక్కడ మనకి ఖర్జూరము, ఇంకా కొద్దిగా జీలకర్రలా ఉంటుంది కదా అది, అలాగే టూటీ ఫ్రూటీలా ఉన్నాయి, అవన్నీ అయితే ఉన్నాయన్నమాట. మీరు ఎప్పుడైనా కిల్లి తిన్నారా లేదా కమెంట్ చేయండి, లేదా నాలా ఎలా ఆపరేషన్ చేశారనేది అయితే చెప్పండి.